నువ్వు ఆలమూరల్లుడవు, అందరికీ దేవుడవు, బలమైన దేవుడవు, భాగ్యవంతుడవయ్యో. శివ శివ నిన్ను కొలవా, శివుని కుమారుడవా, తల్లుల ముద్దు కుమారుడవా. ఆ విద్య విద్యల గల్లా విద్యలకి మా గురువు, సకల విద్యల గల్లా సరస్వతి మా గురువు, సరస్వతి మా యందు సహ్యమైతే నమ్మ సరస్వతి నీ పూజ చక్కగా చేసదవే. ఆ గణపతి నీ పూజ సులభంగా చేసేము, విఘ్నేశ నీ పూజ ఇంపుగా చేసేదమా. ఆ ఇంటికాడ గణపతికి శనగలే పోసేము, ఊళ్ళోన గణపతికి ఉండ్రళ్ళు పోసేదమా. ఆ బ్రహ్మపట్నం దేవి సరహ జగదంబ ఎరుకల దిమ్మందు నా తిరిగి రావాలమ్మో. ఆకలు మాయక్క బెజవాడ దుర్గమ్మ బెజవాడ కొండలకు నూటొక్క మెట్టమ్ము, నూటొక్క మెట్టులకు వందనాలమ్ము. ఆ యాప చెట్టుల కాడ వెలుసున్న నా తల్లి, తాడి చెట్టుల కాడ సత్తమ్మ తల్లివే. ఆ పులి మేలు కాసేవు ఓలేరు నా తల్లి, వందనాలే తల్లి, నీకు మా వందనమే. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ ఓయ్ రామ శ్రీరామ రామ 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 అయోధ్యలోన. నిన్ను వేడుదలయ్యో నీలపతి రామ పరమ పురుషురమ
Thank
చక్కగా చేసు. విద్యాదానం చెప్పిన గారు గురువు మరెవరంటే వారిది అంబాజీపేట మండలము వక్కలంక గ్రామంలో నివాసం ఉంటున్నారమ్మా.
ఎవరండి? ఆహా, అవునమ్మా.
వర్ణానికి ఇంటి పేరు వాసంశెట్టి దుర్గాప్రసాద్ గారండి.
చదువుజీరండి వాహనం వారండి.
నా బావగారే నా గురువు గారు తల్లి వండిగల నా గురువు.
అవునవును. గోవింద.
నా ఎరుగు ఎమ్మ ఎరుక నా సోది ఎమ్మ సోది
సింగే ఎక్కడున్నావా?
మామా?
సింగే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
నేనా మామా ధరణీదేవికి ఎరుకు చెప్పడానికి వెళ్తున్నా మామా.
ఓ నువ్వు ఎరుకు సోదం చెప్పి సోదరం తిరిగేవనుకో, లోపల పడ్డాడు పాలు పాలు నేర్చేస్తున్నాడు.
పాలు పాలంటే నీ ఇంటికాడ ఉంది కదా నీ అమ్మ, నీ అమ్మనిచ్చే పని.
అమ్మ మీ అమ్మ పాలు మా అమ్మ ఎత్తురా?
అవ్వ నీ అమ్మ పాలు
పాలుతురా? అవ్వ మా అమ్మ ఎత్తురా పాలు?
మరి మీ అమ్మ చెప్తుంది అది.
4000 పెన్షన్ ఇచ్చుకున్నా మా అమ్మ అమ్మ ఎత్తురా పాలు?
మామా మీ అమ్మ ఇష్టమంటేని
ఓయ్ తమ్ముడు మర్చిపోయావు. ఓ ఓహో
డబ్బాలో పోసి గూట్లో పెట్టి పాలిస్తాగే.
ఏంటే గూట్లో పెట్టి ఈడ పాలా? నేను అనుకున్నానే.
ఏమనుకున్నా?
నా పాలను తాగేనా?
నీ పాలంటే తెలీదు మామా.
నా పాలు నీకు తెల్లా గ్రీన్ కలర్. ఓహో నీ పొలం తెల్లా?
తెలియదు, నువ్వు చెప్పరా? నువ్వు చెప్తావా? నేను తెలియదు.
నా పొలాన్ని తెల్లా? ఆహా బాగుంది కళ్ళు, కొళ్ళు అనుకుని తాగేయను.
వాళ్ళకి పాలకి తేడా తెలుస్తలేదా?
అక్కడ తేడా తెలిసిందే, తాగేయండి తెలిసింది.
ఆ ఆ ఓ
అంటే నా పాలు అయితే పొల పొలుగు ఉన్నావు కదా, మా అబ్బాయి పాలు కాబట్టి తీయకుండా అనుకున్నానే.
ఆ ఆహా ఆ అబ్బే ఆహా ఆ
ఆయన పిల్లడికి కదా పట్టించేయనే పొద్దున్న తగలేగడు, 10 గంటలు తగలేగడు. నువ్వు ఈ లోపలని కెమెరాలు బిగించి వచ్చేది, స్కానింగ్ చేసి వచ్చేది స్కానరు.
ఆ నువ్వు పడుకుంది కానీ వచ్చి
ఇది మళ్ళీ సెల్లికి నువ్వు కంగారు పడకు 2 రోజులు.
ఇంకా టైం ఉంది.
సింగే అయినా కానీ ఇదిగో, అయినా కానీ నిన్ను అటు ఇటు తిరగద్దని మనం చెప్పాను.
ఆ ఓయ్ ఆ ఆ ఆ మర్చిపోతున్నాను.
అమ్మాయి ఆవిడ తెల అడ్డంగా వచ్చి ఆపేస్తున్నాడు.
ఈడా తల్లి నా మొగుడే తల్లి.
నువ్వు చూస్తే ఎంత అందంగా ఉన్నావే, ఈడమ్మ ఎలాగున్నాడా?
ఆ నా మేనత్త కొడుకు కానీ మేకల్లో పుల్లా ఉంటాడని చేసుకున్నానే తల్లి.
అవునా? మరి అలాగున్నా మీనా గొల్లిగొడి
ఈశ్వర కుక్కలా ఉన్నాడమ్మా.
చీ కుక్క
ఒక సెట్ పుల్రాజ్, నేను పుల్రాజ్.
దేనికి?
నేను గ్రామ సింహం.
ఒక గ్రామ సమయం తెలిసాయంట
గ్రామం అంటే కుక్కరా?
ఒరే శివకంట పెద్ద
సొనకం అదే కుక్క.
ఒరే పెద్దదే ఎంత చూసావు అక్కడ?
కుక్క వద్దులే, నేను మామూలు సింహాన్ని. ఒరే నేను కుక్కనా?
ఓయ్ నువ్వు కుక్కవారా?
ఇదిగో అయినా కానీ నువ్వు మొన్న ఇంటికి ఎందుకు వెళ్ళావే? పడుకుంటుంది ఇది, వెళ్తుంది వెళ్తుంది, మళ్ళీ వెళ్తుంది 2 రోజులు.
ఒరే మీ ఆవిడ అందరింటికి వెళ్ళిపోతుంది మధ్య.
నేను ఇలాగే వెళ్తాను,
నువ్వు ఇది కలిసి వెళ్ళిపోతున్నారు అయితే.
నేను ఇలాగే వెళ్తాను. అబ్బే ఇదిగో ఆయన వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు?
ఎవరింటికి మామా?
నువ్వు కర్ణంగా ఇంటికి ఎందుకు వెళ్ళావు? కర్ణంగా ఇంటికి ఎందుకు వెళ్ళావు?
మామా మామా నా ముద్దుల మామ దొంగగాడు మొగుడు. మామ నా ముద్దుల మామ దొంగగాడు మొగుడు. ఆ కరణంగారింటికి మామ పాల కోసం వెళ్ళా మామా.
నువ్వు సీనిగాడింటికి ఎందుకు వెళ్ళావు?
మామా సీన్ గారింటికి ఎందుకు వెళ్ళాలి చెప్పనా? మామా నా ముద్దుల మామ దొంగగాడు మొగుడు.
నేల కోసం వెళ్ళా మామ.
రండి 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 రండి.
బాబు లోపల ఉన్నారు, కంగారు పడకు, నీ పని చెప్పు.
ఎవరు?
నీ సంగతి చెప్తా.
ఆ దశీల దాశీల హాయ్ బావా.
I love you పిల్ల.
మా దగ్గర గొలిగి పుట్టిన గొలిగే అంటే ఫైన్ అనాలి.
నేను పుట్టు ఏమనాలి?
I'm fine.
hi పన్నెండు బావా.
ఫైన్.
ఏ ఆ ఫైన్ కాదు, I'm fine అనాలి.
ఓహో, రాత్రికి ట్రైన్ అది 135 రూపాయలు కొట్టుకాడ.
ఎక్కడ? ఇంకా చెప్పండి ఇంకా.
ఓలే పిల్లలారా, మీరు ఎవరంటే?
మేమా బావా ధరిణి దేవి దాసీకాంతల బావా.
ఓయ్ ఏంటి దాని గోసి గంటలా?
నువ్వు పెట్టే గొలిగే కానీ గోసి.
నేను లింగి వేసుకొచ్చిన సగం మంది ఎగిరిపోరు.
అవును బావా.
నా దగ్గర గోసి వేసుకొచ్చినాకు వీళ్ళు కూడా ఎగిరిపోతారా?
అయ్యో బాబోయ్.
ఓలే పిల్లలారా, అయినా కానీ మీ దేవురే పిల్ల.
నా ఊరే కావాలా బావా?
అయినా కానీ మీరు ధరణిదేవి దాసిగంతరా, మీరేం చేస్తారేంటి?
అవును బావా.
ఈది బాగా కడతాం బావా.
ఏంటి ఇల్లు తుడుతారా?
సత్తెత్తి పెద్ద గిన్నెట్టుకుని.
వద్దులే కానీ మరి పిల్లలారా, మీ దగ్గర మీ దేవురేంటి?
ఓయ్, మా ఊరే కావాలి బావా.
మీ ఊరే కావాలా?
కాకినాడ బావా.
ఇటు కాకినాడ కన్న తల్లి మేళం మీది, ఇటు కన్నలేసి మేళం మీది.
అవును బావా.
కన్న తల్లి మేళం.
ఓహో, కన్న తల్లి మేళమా?
అవును.
ఓలే పిల్లలారా, ఇంతకు మీ ఇల్లు ఎక్కడేంటి?
ఓయ్,
మీ ఇల్లు
మా ఇల్లు
ఊరు బావా.
ఊరు చివరిలో గాజీ సెంటర్లోనా? లారీ పక్కన తిరుగుతారు మీరేనండి?
అయ్యి ఎదరకంగానే
ఎదరగలవా?
ఇంకా ఎదరికెళ్ళాలా?
ఫ్రంట్లో
ఓలే పిల్లలారా, అయినా కానీ మీ దగ్గర ఏమున్నాయేంటి?
ఓయ్.
తరంగాలు ఉన్నాయి, పట్వాలు ఉన్నాయి, అన్ని రాగాలు ఉన్నాయి.
తరంగాలు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, రాగాలు ఉన్నాయి.
నీ ఒంటి బోల్ రాగాలు గొలిగా.
లాగా.
నా